హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, మా పాప బర్త్డేకి ఆల్రెడీ నేను కట్టుకున్న శారీ లాంటిది ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఈ రోజు మార్నింగ్ వేసుకుందండి. ఈ రోజు మార్నింగ్ అయితే వేసుకొని స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఈవినింగ్ కేక్ కటింగ్ కోసం లంగావోని అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ నేను తీసుకొచ్చిన మెటీరియల్ అయితే చూపిస్తానండి, మీకు ఇంత మటుకు అయితే చూపించలేదు. ఫ్రెండ్స్ ఇదిగోండి, షార్ట్లో ఈ రెండు చీరలు పెడితే పాపకి ఏది బాగుంటుందంటే ఈ గ్రీన్ బాగుంటుంది అక్క అని చాలా మంది సిస్టర్స్ అయితే చెప్పారండి. అందుకని గ్రీన్ మా పాపకి, ఈ పింక్ అయితే నేను తీసుకున్నాను. ఇదిగోండి, పాలిస్టర్ అంటే క్రేప్ లైనింగ్ 2.5 తీసుకున్నాను, దీనికి కూడా 2.5 తీసుకున్నానండి. అలాగే ఇది కాటన్ లైనింగ్లో మంచి క్వాలిటీ అనమాట, పాప్లైన్ కాటన్ అంటారు. ఇదైతే బాడీ పార్ట్కి తీసుకున్నాను 1 మీటరు. అలాగే పాపకు కూడా బాడీ పార్ట్కి 1 మీటర్ తీసుకున్నానండి. పోతే చున్నీసు ఫ్రెండ్స్, వీటికి మ్యాచ్ అయిందా లేదా అనేది మీరు కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, సేమ్ చున్నీలు కాకపోతే స్కర్ట్లు వేరే. నాకు ఈ రెండు చున్నీలు కొనేటప్పుడు అనిపించింది, ఒక చున్నీ అనుకోండి, ఒక చున్నీ తీసుకుంటే రెండు విధాలుగా వేసుకోవచ్చు, కానీ ఇద్దరం ఒకేసారి వేసుకోవాలి కాబట్టి రెండు కొనాల్సి వచ్చిందండి. కాస్ట్ కూడా చున్నీకి బాగా కష్టపడింది. చీరలు అయితే ఇంట్లో చీరలే, వాటికి లైనింగ్లు అయితే తీసుకున్నాను. మొత్తం మీద మెటీరియల్కే ఒక 1500 పైన అయినాయి అండి. ఓన్లీ లైనింగ్లకి, ఈ చున్నీలకి, వీటి వరకు మాత్రమే అంత అయినాయి. చీరలు మాత్రం ఇంట్లో చీరలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాదైతే పక్కకు పెట్టేస్తున్నానండి. పాపది కటింగ్ చూపిస్తా, ఎందుకంటే సేమ్ కటింగ్ ఉంటుంది, కాకపోతే నెక్స్ వేరే ఉంటాయి, కొంచెం టైట్గా బ్లౌజ్ కుట్టడం అయితే ఉండిద్ది. లంగా కొలతలు మాత్రం ఇద్దరు ఒకటే వస్తాయండి. అయితే గాగ్రా మోడల్ కుట్టాలనుకుంటున్నాను, అలాగే బ్లౌజ్ కటింగ్ రెండు చూపిస్తానండి, మీకు సింపుల్గా చూపిస్తాను. ఏదైనా మనం కటింగ్ చేసే విధానాన్ని బట్టి ఇంత సింపులా అనుకునేలా కటింగ్ అయితే చేయాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫస్ట్ శారీలో నుంచి మనకి గాగ్రాకి ఎంత కావాలో అంత క్లాత్ అయితే తీసుకుందాము. ఇవి చీరల కంటే కూడా స్కర్ట్లకు మంచిగా లెగుతున్నాయిరా క్లాత్, ఇట్లా గుబురు గుబురుగా. ఫ్రెండ్స్ చూడండి, నేను ఎంత క్లాత్ తీసుకుంటున్నానో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మీటర్ మీద పావు మీటర్ ఎక్కువ ఉంది, అంటే మీటర్ పావు. ఇదిగోండి మీటర్ పావు, అంటే మీటర్ మీద కూడా పావు మీటర్ ఎక్కువ ఉందండి. నేనైతే కొలత ఇలా పడుతున్నాను. ఇది ఎన్ని ఫోల్డింగ్లు, మీటర్ పావుతోటి ఎన్ని ఫోల్డింగ్లు తీసుకోవాలో చెప్తానండి.
ఇదిగోండి, ఇక్కడికి 2, ఇక్కడికి 3. ఏంది పెట్టుకోగానే సౌండ్ పెట్టమాకు. ఫ్రెండ్స్ మొత్తం చూసారు కదా, శారీ మొత్తం 4 మడతలు అయితే వచ్చిందండి. మీరు అనుకోవచ్చు అదేందక్క మరి చీర మొత్తం లంగాకే పెడితే బ్లౌజ్ ఎలా అని చెప్తానండి. ఇంకొక మనిషి హెల్ప్ అయితే తీసుకోండి, కటింగ్ అనేది తొందరగా అయ్యిద్ది. అమ్మో ఫ్రెండ్స్ చూసారా, నేను శారీ మొత్తం మీటర్ పావు చొప్పున 4 మడతలు వేసానండి. ఈ 4 మడతలు వేసిన తర్వాత ఇక్కడ నేనైతే ఇది ఇక్కడ కొలత ఏం తీసుకోవట్లేదండి. ఫోల్డింగ్ అయితే 8 మడతల మీద ఉంది. ఒక్క 4 ఇంచులు అయితే కటింగ్ చేస్తున్నా. 4 ఇంచులు కటింగ్ చేసి ఇప్పుడు పొడుగు కొలుచుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, నడుము మార్కింగ్ అయిపోయినాక ఇదిగోండి మా పాప కట్టు గోల్డ్ శారీ తీసుకొని స్టిచ్ చేశానండి. హైటు 39 ఇంచులు ఉంది కరెక్ట్గా. అంటే పట్టీ వదిలేసుకోవాల్సేనండి, పట్టీ ఎక్స్ట్రా యాడ్ చేస్తాం కదా. 39 ఇంచులు, ఈ 39 ఇంచులు మార్కింగ్ పెట్టుకుందాం. చూడండి, నేను 39 ఇంచులకి మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఇట్లా వేసుకుంటే మనకు అతుకులు అనేవి పడవండి. ఉండరా ఇగ్గు టేప్ ఇగ్గు పెట్టే. ఫ్రెండ్స్ ఇదిగోండి 39 ఇంచులకి అయితే మార్కింగ్ వేసాము. నేనైతే కటింగ్ చేసేస్తున్నాను. ఇలా ఫుల్ సర్కిల్ వేసుకుంటే మనకి జాయింట్ అనేది పడదండి, ఫుల్గా సర్కిల్ అనేది వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలిన పీస్లో బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకుంటున్నానండి, అంటే లైనింగ్ పీస్ తీసుకుంటున్నాను. లైనింగ్ కట్ చేసుకున్నాక మనం ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా పాపకి కొలత జాకెట్ వాడకుండానే కటింగ్ అనేది చేసేస్తాను.
ఫ్రెండ్స్, మా పాప మీడియం హైట్ ఉంటుంది కాబట్టి 14 ఇంచులు బ్లౌజ్ పొడుగు తీసుకుంటున్నాను. కుట్లతో కలిపి 14.5 తీసుకుంటున్నానండి. అలాగే నడుము లూజ్ వచ్చేసి 28 దాకే ఉంటుంది పాపది. 28 అంటే 7, 14, 28. ఇదిగోండి 7 ఇంచెస్ అసలు అనమాట. 7 ఇంచెస్ అసలు పోతే నడుము దగ్గర వేసే డాట్లకు 1 ఇంచా ఎక్స్ట్రా 3 ఇంచులు తీసుకుంటున్నా. ఇది అది కదా బోట్ నెక్ బ్లౌజ్. ఇలా కొలత బ్లౌజ్ యూజ్ చేయకుండా ఎందుకు చెప్తున్నానంటే, మనకి కొలత బ్లౌజ్ ఇవ్వకపోయినా కూడా టేపు కొలతలు యూజ్ చేసి బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవాలి కదా. అట్లా ఈ విధంగా ఇప్పుడు నేను కొలత బ్లౌజ్ వాడకుండా కటింగ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్లో కూడా ఆల్మోస్ట్ వాడనండి. కానీ పాపకి సాయంత్రం వేస్తా కదా బ్లౌజు, అది అనేది సెట్ అవుతుందా లేదా అనేది మీరు ఈజీగా చెప్పేయచ్చు అనమాట ఇలాంటి కటింగ్స్ చూడటం వల్ల. ఇదిగోండి ఈ మార్కులు అన్నిటికి కలుపుకొని ఒక లైన్ అనేది వేసుకుంటున్నాను. ఇదిగోండి నెక్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నా. షోల్డర్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నా పాపకి, 3 అయితే తీసుకోవట్లేదండి, నేను షోల్డర్ తగ్గిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, 2.5 తీసుకున్నాను. ఇప్పుడు ఇది 3.5, ఇది వచ్చి 2.5, మొత్తం 6 ఇంచులు అయ్యింది. అదే 6 ఇంచులు ఇక్కడ మార్క్ చేస్తున్నానండి చంక డౌన్ కోసం. చంక రౌండ్కి వచ్చేసి 1.25 ఇంచులు తీసుకుంటున్నానండి. ఒకసారి ఇది కొలుచుకొని చూసుకుందాం చంక అనేది ఎంత వస్తుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, సరిపోతుంది పాప. ఇప్పుడైతే చంక భాగం అయితే తీసేద్దామండి ఫస్ట్. కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు కానీ తగ్గకుండా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి సపరేట్ చేసుకుందాం. తను నెక్ డీప్స్ అలాంటివి ఏం వేసుకోవడానికి ఇష్టపడదండి, పైకే అడుగుతుంది నెక్కులు. ఫ్రంట్ బ్యాక్ కలిపి 4 ఇంచుల వరకు తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ 4 ఇంచుల్లో నెక్ రౌండ్ అయితే తీసుకుందాము. బ్యాక్ ఫ్రంట్ అయితే వేరు చేసేద్దామండి. ఇది వచ్చేసి ఫ్రంట్ మార్కింగ్కి మార్క్ చేసుకుందాము ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పొడుగు వచ్చేసి 14.5 ఉంది కాబట్టి ఇదిగోండి ప్రిన్సెస్ కట్ కోసం 9.5 తీసుకుంటున్నా. బ్లౌజ్ పొడుగు 14.5 ఉంటే ప్రిన్సెస్ కట్ కోసం షోల్డర్ దగ్గర నుంచి 9.5కు మార్క్ చేశానండి. ఈ మార్క్ చేసిన దగ్గర ఇటు నుంచి చూసుకుంటే 3.5 ఉండాలి, ఓకేనా? ఇటు నుంచి మనం చేసిన మార్క్ దగ్గర చూసుకుంటే 3.5 ఉండాలి. చూసారా, ఖచ్చితంగా ఉంది. దీనికి స్ట్రైట్గా ఒక లైన్ వేయండి, అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు మార్క్ చేయండి. దీనికి ఈ విధంగా కలిపేయండి.
ఈ చంక వైపు మార్కు కలుపుకునే కంటే ముందు జస్ట్ చంక లోతు అనేది కొంచెం లోపటికైతే తీసుకోండి. ఇంతే, కొంచెమే చంక లోతు అనేది వస్తుంది. ఇదిగోండి ఇది ఉంది కదా, ఈ మార్క్ అనేది ఇక్కడ కలిపేసి ఇంతేనండి. Princess cut very simple, stitching కూడా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ నెక్ ఏం పెడదాం, డ్రాప్ పెట్టినా అమ్మాయి వేసుకోదు, డీప్ నెక్ వేసుకోదండి. జస్ట్ ఇలా ఒక చిన్నగా ఎగ్ షేప్ లాగా ఇచ్చేద్దాం. ఎందుకంటే పెట్టి వేస్ట్ అండి, మళ్ళా నెక్ డీప్ ఉంది నేను వేసుకొని ఉంది అనుకోండి, ఇక మళ్ళీ అది నేను వేసుకోవాల్సి వచ్చింది, అందుకే చిన్నగా పెడుతున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా ఇచ్చా బ్యాక్ నెక్. పోతే ఫైనల్గా హ్యాండ్ అండి, ఎల్బో హ్యాండ్స్ పెట్టముంది. ఎల్బో హ్యాండ్స్ కూడా షోల్డర్ మీద పఫ్ పెట్టి కుట్టముందండి. డిజైన్లు మాత్రం మా అమ్మాయి చెప్తుంది అనమాట, ఆమెకి ఎలా కావాలో అలా దాన్ని బట్టి నేను కుట్టాలి. ఇది కనుక సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేలా కుట్టకపోయాను అనుకోండి, నాకు ఉంటుంది అనమాట, అందరూ కుడతావు నావి మాత్రం కుట్టవని చెప్పి ఇంకా యుద్ధం అయిపోతుంది ఇంట్లో. అందుకని వచ్చేసరికి రెడీ చేసి పెట్టాలా. ఫైనల్ లుక్ మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్స్ కటింగ్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్ చెప్పింది కాబట్టి ఫస్ట్ నేను 9.5 ఇంచులు తీసుకుంటున్నా చూడండి. ఇదే 9.5 ఇంచులు ఈ చివరికి కూడా తీసుకుంటున్నా. ఇందులోంచి డౌన్ వచ్చి 3 ఇంచులు తీసుకుంటున్నా. ఫస్ట్ ఈ డౌన్కి హ్యాండ్ మార్కింగ్ ఇచ్చేద్దాం. ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ ఎక్స్ట్రా 2 ఇంచులు, మళ్ళీ ఈ మార్కు కాడి నుంచి ఇటు 2 ఇంచులు. ఓయ్ ఇది ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుందామండి. ఫస్ట్ చేసుకొని జస్ట్ ఈడొక్క హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా అనుకోండి అనేసి ఈ హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ చూడండి షేప్ ఎలా ఇస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా షేప్ ఇచ్చేసుకుంటే సరిపోయింది. ఇక దీనికి చంకలోతు తీయటం అలాంటివి ఏమి లేవండి, అవసరం లేదు కూడా. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం కుచ్చి అడిగి పెట్టుకోవాలంటే దీనికి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఇక్కడ వరకు కుచ్చు పెట్టుకోవాలి. అప్పుడు షోల్డర్ మీద పఫ్ వచ్చింది. ఓకేనా. ఫైనల్గా నడుముకేసే పట్టి అంచు గట్టిగా ఉన్న వైపు తీసుకోవాలండి. ఒక 1 ఇంచు వెడల్పుతోటి తీసుకుంటే సరిపోయిద్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, నడుముకేసే పట్టి. ఇప్పుడు మనకి లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకుందాం. మనకు ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా కట్ చేసి నాకు మిగిలింది కదా క్లాత్. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనం ఈ పార్ట్స్ అన్నీ తీసుకుందాము. చూసారా, మనకి బాడీ పార్ట్కి క్లాత్ ఎలా అనుకున్నాం కానీ సరిపోయింది కదా. పార్ట్ మీద తీస్తున్నానండి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కలిపే తీస్తున్నాను. అంటే ఒక చీర మొత్తం పట్టింది మనకి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒకటి దీనికోసం బ్యాక్ పార్ట్ కోసం, ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది కదా ఇలా. ఓకేనా? పోతే హ్యాండ్స్ ఒక్కటి తీసుకుంటే సరిపోయిద్దండి. ఇదిగోండి, ఒక పీస్కి అయితే స్టోన్స్ లేవు, ఒక పీస్కి స్టోన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక చేతికి స్టోన్స్ ఉన్నదేసి ఒక చేతికి వేయకపోయాను అనుకోండి, అది కూడా తప్పు అయ్యిద్ది అనమాట. చూద్దాం ఇక్కడ అడ్జస్ట్ అవుతాయి అని చూద్దాం. ఫస్ట్ ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ సపరేట్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే ఒక హ్యాండ్ తీస్తున్నా. కొద్దిగా చంక దగ్గర కుచ్చు పెడతాం కాబట్టి అతుకులు పడతాయండి, కాస్త అతుక్కు కూడా కలిపి తెస్తున్నాను. ఇవి మిషన్ కింద పడితే సూది తిరుగుతాయి అని కొంతమందికి అనుమానం ఉంటుంది. ఏం సూది తిరగదండి, అది కూడా ఒక టిప్పు కదా. ఇప్పుడు తెలియని వాళ్ళు సూది తిరుగుద్ది అనుకుంటారు, కొంచెం క్లారిటీ ఇచ్చామనుకో కుట్టుకుంటారు హ్యాపీగా. స్టోన్ లాగా మెరుస్తుంది చూడు, ఆ రాళ్ళు అయితే సూది తిరుగుతుందండి. ఇది ఉట్టిదే, దీనికి ఏం సూది తిరగదు. జిమ్మి చూ చీరలు అండి ఇవి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకొక హ్యాండ్ ఇక్కడ సెట్ అయిపోయింది. ఓకే, బ్లౌజ్ కూడా రెడీ అండి. ఇంక ఇదిగో ఇంత క్లాత్ ఉంది, ఇందులో గాగ్రాకి నడుముకేసే బెల్ట్ అయితే తీసుకుంటాను. స్ట్రైట్ కట్లోనే తీసుకోవాలి బెల్ట్. ఇందులో డబుల్ ఫోల్డింగ్ వేసి తీస్తే సరిపోయిద్ది. ఇంకా మనకి ఇంత క్లాత్ మిగిలింది అనమాట. ఇంక ఇందులో నడుముకేసే బెల్టు, నాడాలు, గంటలు అన్నీ లంగాకి సంబంధించి ఇందులో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆ ఫుల్ సర్కిల్ గాగ్రా, అలాగే ఆ ప్రిన్సెస్ కట్టు బ్లౌజు సేమ్ నాది కూడా ఇదే కటింగ్ ఉంటుంది. కాకపోతే బ్లౌజ్ అనేది కొంచెం 1 ఇంచు పెంచి కట్ చేసుకుంటాను. లంగా మాత్రం ఒకటేనండి, బ్లౌజ్ మాత్రం కొంచెం సైజ్ అనేది లూజ్ పెట్టుకోవాల్సి ఉండిద్ది. ఇంకా రెండు సేమే కదా కటింగు, ఇంకా అదైతే ఇంకా వీడియో అయిపోయిన తర్వాత టక టక కట్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీలైతే స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఇంకా మళ్ళీ స్టిచ్చింగ్ పెట్టలేదు అక్క అని అనుకోమాకండి. ఇంక ముందు ముందు వీడియోలు కూడా కటింగు స్టిచ్చింగ్ రెండు కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే ఇది సాయంత్రం వరకు నేను రెడీ చేయాలి, మళ్ళీ నాది కుట్టుకోవాలి కదండి, కాస్త టైమే పట్టిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోల కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.